Nidumolu Ajay Kumar. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెన్త్ క్లాస్ రిజల్ట్స్ ప్రకటించారు. చాలా సంతోషకరమైన విషయం. అందులో బాలికలు ముందు చే ముందు వరుసలో ఉన్నారు. ఎక్కువ శాతం బాలికలు సాధించారు. అలాగే బాలురు కూడా సాధించారు. కానీ ఎక్కువ శాతం బాలికలు ఉన్నారు. కానీ అమ్మ, మీరు ప్రతి ఎగ్జామ్లోని ఇలాగే ముందు ముందుకు వెళ్ళాలి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి, మన యొక్క గ్రామాల భవిష్యత్తుకి, మన తల్లిదండ్రులు, మీ యొక్క తల్లిదండ్రులు పరువు ప్రతిష్టలకి, మీ యొక్క జీవితానికి మంచి ముందుకు వెళ్ళాలని, మంచి మార్కులతో ఇంకా విజయాలు సాధించాలని, రేపు మీరు కాలేజీల్లో కూడా ఇంకా ఎక్కువ శాతం రావాలని, అలాగే బాలురు మీరు కూడా మంచి ఎక్కువ శాతం చదవాలని, రావాలి మార్క్స్ అని అలాగే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి విద్యార్థులు ఎక్కువగా సాధించిన ప్రతి విద్యార్థులకు గవర్నమెంటు, ఏ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్, ప్రతి గవర్నమెంటు ప్రోత్సాహకాలు అందించి ఈ విద్యార్థులకు వెనకాల నుండి మీరు ప్రోత్సాహకాలు అందించడం వల్ల మన యొక్క దేశ భవిష్యత్తుకి, మన యొక్క రాష్ట్ర భవిష్యత్తుకి, మన యొక్క గ్రామాల భవిష్యత్తుకి ఎంతో మేలు జరుగుతుందని ఈ విద్యార్థులకు మీరు వెనకాలండి ప్రభుత్వాలు కొంత సపోర్ట్ చేయాలని, మీరు ఇంకా ఎక్కువ శాతం మీరు వచ్చే రిజల్ట్స్లో కూడా ప్రతి కాలేజీల్లో చదివే ప్రతి విద్యార్థులు ఇంకా ఎక్కువ మార్క్స్ రావాలి, మంచి బాగా విజయాలు సాధించాలి, మంచి మంచి ఉద్యోగాల్లో మీరు స్థిరపడాలి, మీ యొక్క ఫ్యామిలీని మీరు పోషించుకోవటానికి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ల మీద ఎక్కువగా మీరు ఆశపడకుండా మీ యొక్క రెక్కల మీద మీరు మీ యొక్క మీ కష్టం మీద చదువుకుని మీ కుటుంబాలను మీరు ముందుకు వెళ్ళాలని, ముందుకు తీసుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ రోజున ఈ ప్రకటించిన ఈ రిజల్ట్స్లో నా పెద్ద కుమారుడు నిడుమోలు అజయ్ కుమార్ ఐదు వందల పదకొండు మార్కులతో పాస్ అయ్యాడు. ఈ వీడియో ద్వారా నా మా యొక్క కుమారుడు కూడా శుభ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే ప్రతి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీ యొక్క బిడ్డల్ని ఈ యొక్క విజయాల్లో ముందుండి మీరు వెనకాల నుండి నడిపించినందుకు ప్రతి విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరికీ నమస్కారం అండి.